క్రీస్తు నామమున మరొకసారి మీకు అందరికీ నేను శుభములు తెలియజేస్తున్నాను ప్రియ దేవులారా. మరి ఈరోజు వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము 23వ అధ్యాయము మొదటి వచనం చూసుకుంటే, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. దేవునికి స్తోత్రం. అద్భుతం అనమాట. కీర్తనకారుడు చెప్తున్నమాట, యెహోవా నా దేవుడు నా కాపరి, నాకు లేమి అంటే నాకు కరువు కలగనే కలగదు. చుట్టూ కరువు ఉండొచ్చు, ఈ ప్రాంతమంతా కరువు ఉండొచ్చు, కానీ నాకు మాత్రం కరువు ఉండదు, నాకు లేమి కలగదు. ఎందుకంటే దేవుడు నాకు ఖచ్చితంగా సమయోచితమైన సహాయం, అంటే ఏ సమయానికి ఏ విధంగా సహాయం చేయాలో దేవునికి బాగా తెలుసు. అంటే ఆహారము అంతే కదా, ఆహారము ఏ సమయానికి ఏ విధంగా అందించాలో నా దేవునికి బాగా తెలుసు అని చెప్పేసి కీర్తనకారుడు ఇక్కడ చెప్తుంది కూడా, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. చూడండి, ఒక చిన్న మాట ఇక్కడ ఏలియాను ఒకరు చూసుకుంటే దేవులారా, మరి చుట్టూ కరువు అంట. మరి కరువులో ఆ ప్రదేశమంతా కొట్టుమిట్టాడుతున్నప్పుడు చూడండి, దేవాది దేవుడు ప్రవక్త అయిన ఏలియాని ఏ విధంగా పోషించిండో చూద్దాం ఒకసారి. మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయం చూడండి. ఇక్కడ మొదటి వచనంలో, అంతటా గిలాదు కాపరస్తుల సంబంధియగు తిష్బీయుడైన ఏలియా ఆహాబు వద్దకు వచ్చి, ఎవని సన్నిధిలో నేను నిలబడి ఉన్నానో ఇజ్రాయేల్ దేవుడైన యెహోవా జీవము తోడు నా మాట ప్రకారం కాక ఈ సంవత్సరంలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను. చూసారా, దేవుని ప్రవక్తని ఏలియా ఆహాబు వద్దకు, అయ్యా ఈ సంవత్సరంలో మంచు కానీ మరి వర్షమైనా కానీ ఈరోజు పడదని చెప్పి, ఈ సంవత్సరం పడదని చెప్పేసి తను ప్రకటించిన దేవులారా. సరే, ఏం జరిగింది? చుట్టూ కరువు అంతే కదా మీద, మరి మంచు లేదు, వర్షం లేదు, కరువుతో కొట్టుమిట్టాడుతున్నప్పుడు ఏలియా ప్రవక్తను దేవుడు ఈ విధంగా పోషించి చూడండి ఇక్కడ, పిమ్మట యెహోవాకు అతన్ని ప్రత్యక్షమై, నీవిచ్చటి నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానుకు ఎదురుగా ఉన్న కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము. ఒక పని చేయి ప్రవక్త, చుట్టూ కరువు ఉంది కాబట్టి నువ్వు ఇప్పుడు ఏం చేయంటే నా మాట విని ఇక్కడ నుంచి వెళ్ళి నువ్వు కెరీతు వాగు దగ్గర అక్కడ దాగి ఉండు, అక్కడ మంచినీళ్ళు నీకు దొరుకుతాయి, నువ్వు నీళ్ళు త్రాగుతూ ఉండు అని తను అక్కడ పంపించారంట. మరి మన ఆహారం కావాలి కదా, నీళ్ళతో మనుషుడు ఎక్కువ కాలం జీవించలేడు కదా. చూడండి, దేవుడు ఏం చేసిన తన పట్ల, ఆ వాగు నీరు త్రాగుదువు, అచ్చటికి నీకు ఆహారం తెచ్చి నేను కాకోలముకు ఆజ్ఞాపించిన అతనికి తెలియజేయగా. చూస్తాను, నీళ్ళు తాగుతూ ఉండు, నేను కాకోలం అంటే కాకుల సమూహము, అనేక కాకుల సమూహాన్ని కాకోలం అంటారు. నేను కాకోలకు ఆజ్ఞాపించిన ప్రతిరోజు వాళ్ళు ఏం చేస్తారు, నీకు ఆహారం నీకు తీసుకొచ్చిస్తారని చెప్పేసి దేవుడు ప్రవక్త ఏలియాతో చెప్పడము జరిగింది.
చూడు ఇక్కడ ఏం జరిగింది? అతడు పోయి యెహోవా సెలవిచ్చిన చొప్పున యొర్దాను ఎదురుగా ఉన్న కెరీతు వాగు దగ్గర నివాసము చేశాడు. దేవుని మాట విన్నాడు ప్రవక్త ఏలియా. వెళ్ళి కెరీతు వాగు దగ్గర తను దాగి ఉన్నాడు. చుట్టూ కరువు, చుట్టూ కరువు, ఆహారం లేదు, నీరు లేదు. కానీ దేవుడు చూడండి, ఆ కెరీతు దగ్గర నీళ్ళున్న సంగతి దేవునికి తెలుసు కాబట్టి దేవుడే ముందుగానే చూసారా ప్రవక్త ఏలియాను కెరీతు వాగు దగ్గర పంపించడము జరిగింది. అక్కడ కాకోలమంట ఉదయమందును రొట్టె మాంసమును, అస్తమయమందును రొట్టె మాంసమును అతని వద్దకు తీసుకొని వచ్చుచుండెను. చూసారా దేవుడు ఏ సమయానికి మరి ఆహారం అంట ఆ సమయానికంటే దేవుడు కాకులం ద్వారా అంట దేవుడు ప్రవక్తని ఏలియా దగ్గరికి పంపించారంట. చూడండి ఏం పంపించారైనా, ఉదయం రొట్టె మాంసం అంట, అస్తమయం ముందు రొట్టె మాంసం అంట, కాకులం ద్వారా అంట ప్రవక్తని ఏలియా దగ్గరికి ఆ కెరీతు వాగు దగ్గరికి దేవుడు పంపించంట. దేవునికి స్తోత్రం దేవుడారా. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. దేవాది దేవుడు ఖచ్చితంగా దేవుని బిడ్డలకు తోడుగా ఉంటాడు దేవుడారా. కాబట్టి దేవుడు తోడుగా ఉన్నప్పుడు చుట్టూ కరువు ఉన్నా సరే, కరువు ప్రాంతంలో మనం నివసిస్తున్నా సరే, దేవుడు మాత్రము మనకు తోడుగా ఉంటాడు. మనకు కావాల్సిన ప్రతిదీ సమయానుకూలంగా దేవుడు మనకు దయచేస్తాడు దేవుడారా. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితిని బట్టి మనం భయపడొద్దు దేవుడారా. ఇప్పుడున్న కరువుని బట్టి అంతే కదా, మనకున్న కరువు అనేక రూపాల్లో ఉంటుంది దేవుడారా. అనారోగ్యంగా వచ్చే కరువే కదా, ఆర్థిక ఇబ్బందులు కరువే కదా, అప్పుల భారం కూడా కరువే కదా. ఎస్ దేవుడారా, వీటన్నిటి నుంచి దేవుడు ఖచ్చితంగా మనల్ని విడిపిస్తాడు. దేవుడు తోడుగా ఉంటాడు. ఎందుకంటే యెహోవా నా కాపరి, నాకు లేము కలగదని చెప్పేసి కీర్తన కాటి సెలవిస్తుంది దేవుడారా. దేవుడు ఖచ్చితంగా దేవుని బిడ్డలకు దేవుడు తోడే ఉంటాడు. సమయానుకూలంగా దేవుడు మనకందరికీ సహాయం చేస్తాడు దేవుడారా. లేఖనాలు సెలవిస్తున్నాయి, ఏనాటికి ఏడు ఆనాటికి చాలునంట. కాబట్టి మనం ఏం చేద్దాం? మనకి ఇన్ని అవసరాలు ఉన్నాయి కదా, ఇన్ని అక్కర్లు ఉన్నాయి కదా, ఇన్ని ఇరుకు ఇబ్బందులు గుండా కరువులు మనం ఉన్నాం కదా, మనం ఏం చేద్దాం? లేఖనాలు సెలవుతుంది మనకు. కాబట్టి మీరు శ్రమలో ఉన్నారు కాబట్టి, కరువులో ఉన్నారు కాబట్టి, అప్పుల భారం ఉన్నారు కాబట్టి, ఆర్థిక ఇబ్బందులు గుండా వెళ్తున్నారు కాబట్టి, ఇరుకు ఇబ్బందులు ఉన్నారు కాబట్టి ఏం చేయాలి మనమందరం? మత్తయి సువార్తలు మనం చూస్తుంది 6 అధ్యాయాలు. కాబట్టి మొదట ఆయన రాజ్యాన్ని నీతిని వెతుకుడి, అప్పుడు అన్నీ మీకు అనుగ్రహింపబడును. దేవునికి స్తోత్రం. ఏం చేయాలి మనం అందరం? ఆయన రాజ్యాన్ని నీతిని వెతుకుతాం బిడ్డలారా. వెతుకుతూ మనం ముందుకు వెళ్ళినప్పుడు దేవుడు మనకేం కావాలనో దేవుడు అన్నిటినీ దేవుడే మనకు సమకూరుస్తాడు.
మన పస్తులు మాత్రం పండుకోము దేవుడారా. వస్త్రహీనులుగా ఉండము. ఇల్లు లేక ఉండే అవకాశం లేదు. ఏదో ఒక ఉండడానికి ఇల్లు దేవుడు మనకి ఇస్తాడు, కట్టుకోవడానికి మనకు వస్త్రాలు ఇస్తాడు, తినడానికి సమయానుకూలంగా దేవుడు మనకు ఆహారము అందిస్తాడు. ఎందుకంటే కీర్తనకారుడు సెలవిస్తున్నాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. చూసారా దేవుడారా, అక్కడ యొర్దాను చుట్టూ పరిసర ప్రాంతాలంతా ఏముంది? కరువుతో కొట్టుమిట్టాడుతున్నాయి, నీరు లేదు, తాగడానికి ఆహారం లేదు. కానీ దేవుడు ఏం చేసిండు? ఏలియా ప్రవక్తను ఏం చేసిండు? అయ్యా నువ్వు వెళ్ళు, కెరీతు దగ్గర ఉండు అని చెప్పినప్పుడు అక్కడ నీళ్ళు ఉన్నాయని చెప్పి తాను చెప్పడం జరిగింది. అక్కడ వెళ్ళి ఉన్న తర్వాత అక్కడికి ప్రతిరోజు చూసారా కాకులం ద్వారా అంట దేవుడు తనకు ఆహారము అందించినట్టు ఇక్కడ చూస్తున్నారు. దేవునికి స్తోత్రం. దేవుడు తలుచుకుంటే ఆయన ఏమన్నా చేయగల సమర్థుడు. ఈ లోకంలో మనం ఒంటరి వారం కానే కాదు దేవుని బిడ్డలకు దేవుడు తోడుగా ఉంటారు. మిమ్మల్ని అనాథలుగా విడువని చెప్పేసి లేఖనాలు సెలవిస్తున్నాయి. దేవుడు ఎప్పుడు మనకు తోడుగా ఉంటాడు. కాబట్టి కృంగిపోవద్దు, నిరుత్సాహపడవద్దు. ఏం చేద్దాం మనం? దేవుని రాజ్యాన్ని నీతిని మొదట వెతుకుదాం. మిగతా అన్నిటినీ, ఈ లోక సంబంధం అన్నిటినీ దేవుడు మనకందరికీ అనుగ్రహిస్తాడు. చివరిగా ఈ మాట చెప్దాం మనందరూ కలిసి, యెహోవా నా కాపరి అంటే దేవుడు నా కాపరి, నాకు లేమి కలగదు. అంటే నా జీవితంలో కరువు రాని, ఒకసారి కరువు వచ్చినా సరే దేవుడు నాకు సమయానుకూలంగా సాయం చేసి చెప్దామా? ఈ కొద్ది మాటలు మనందరిలో దేవాది దేవుడు నూరంతలుగా ఫలింపజేయను గాక. దేవుని కాపుదల భద్రత ఈరోజు అంతా మనకు తోడై ఉంటుంది గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. నాతో పాటు మీరు ఏకీభించి, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేసేది ఉదయకాల సమయంలో నాతో పాటు ఏకీభించి ప్రార్థనలో ఏకీభిస్తూ ఉన్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకొని, బిడ్డలు కుటుంబాలు ఏ కరువున్నా సరే మీరు తోడుగా ఉండి సమయానుకూల సహాయం బిడ్డలకు అనుగ్రహించండి. ఏ విధంగా ఏలియాను కరువు కాలంలో పోషించారో ప్రభా, ఈ బిడ్డలను మమ్మలను మీరే పోషించి మమ్మల్ని నడిపించమని, మరి బిడ్డలు చేస్తున్న పనుల్లో, ఉద్యోగాలు, ప్రయాణాల్లో, చదువులో, పరిచర్లో బిడ్డలకు తోడుగా ఉండమని, ప్రతి కుటుంబంలో ప్రభా నెమ్మది, సమాధానం, సమృద్ధి, ఆరోగ్యం, ఐశ్వర్యం, రక్షణ, రక్షణానందము ప్రతి కుటుంబంలో అనుగ్రహించమని, మాకందరికీ అనుగ్రహించమని, ఈరోజంతా మాకు తోడై ఉండమని, ఇతరులకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ప్రభా మమ్మల్ని దీవించమని, ఈరోజంతా మీ సన్నిధి మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తూ వేడుకొంచున్నాను ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.